Shri Potti Sriramulu Nellore జిల్లా మనుబోలు మండలంలోని పలు గ్రామాల్లో స్థానిక పరిస్థితుల అధ్యయనానికి వెళ్లిన మా బృందానికి కనిపించిన ఓ అద్భుతమిది. మండలంలో మారుమూల ఓ కుగ్రామమైన అక్కంపేట పరిసరాల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల రవాణా కోసం తిరుగుతున్న ఓ బస్సు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతెందుకు, మన దేశంలోనే ఓ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల రవాణా కోసం బస్సు ఏర్పాటు చేసి ఉండటం మేమెక్కడా గమనించలేదు. దీంతో ఆ బస్సునే వెంబడించి దాని వెనుకున్న కథ, దానికి కారణమైన మహోన్నత వ్యక్తి గురించి, ఆ బస్సు చేరే పాఠశాల యొక్క స్థితిగతులు తెలుసుకోవాలన్న ఆసక్తి మాలో మరింత పెరిగింది. ఇక వివరాల్లోకి వెళ్లి గమనిస్తే నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలోని ఎన్ఎస్ఆర్ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఓ ఆదర్శ పాఠశాలగా మారి ఆ గ్రామంలోని విద్యార్థులకే కాక చుట్టుపక్కల గ్రామాల్లోని పేద విద్యార్థులకు కూడా విద్యాబుద్ధులను ప్రసాదించటంలో ప్రధాన భూమిక పోషించటం చూసి ఎంతో ఆనందం కలిగింది.
If you, if you need. Okay. For example, I go to temple every Thursday.
అక్కడి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆనందానికి ఓ వ్యక్తి ఉన్నత ఆశయం తోడైందనే విషయం ఎంతో స్ఫూర్తిదాయకంగా అనిపించింది. అక్కంపేట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తాను పుట్టిన ఊరు అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతూ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు అంకురార్పణ చేశారు. గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పన, రహదారుల నిర్మాణం, పేదలకు ఉపాధి కల్పన అంశాల్లో తన తోడ్పాటును అందిస్తూ తన స్వంత నిధులతో ఎన్నో ఏళ్లుగా గ్రామంలోని ప్రజలందరికీ సురక్షిత తాగునీరుని అందిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాల్లో భాగంగా తమ గ్రామంలోని పాఠశాల రేషనలైజేషన్లో భాగంగా రద్దవుతుందనే వార్తల నేపథ్యంలో రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి తమ పాఠశాల అంశంలో ఆ ప్రక్రియను ఆపి పాఠశాల అభివృద్ధికి నడుం బిగించారు. రెండు వేల పదిహేనులో పద్దెనిమిది మంది విద్యార్థులున్న పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేందుకు ఓ ప్రణాళికను రూపొందించుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టించి తన సొంత నిధులతో విద్యా వాలంటీర్లను ఏర్పాటు చేశారు. విద్యార్థులకు అవసరమయ్యే స్కూల్ యూనిఫామ్, బ్యాగులు, పుస్తకాలు, షూ తదితర సామాగ్రిని తన తండ్రి దివంగత నారపరెడ్డి సీతారామరెడ్డి జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేసిన ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా అందించారు.
ఆయన సొంత నిధులతో ఒక గవర్నమెంట్ స్కూల్కి సుమారు ఇప్పటికి కోటి చిల్లర పెట్టాడు. వ్యాన్ తీసియటం అయితేమి, ఆయన విద్యా వాలంటీర్లకి ఖర్చు పెట్టడం అయితేమి, ఆటోలకి ఖర్చు పెట్టడం అయితేమి, పిల్లలకి ఏదన్నా కావాల్సిన స్కూల్కి అందించడం అయితేమి, అన్నీ ఈ మన హై స్కూల్కి సుమారు కోటికి పైనగా కోటి ఇరవై లక్షలుగా ఆయన సొంత నిధులతో ఖర్చు పెట్టి ఈ మా ఊరు పేరు మా జిల్లాలోనే ఉన్న స్థాయికి ఉన్నత స్థాయికి తీసుకోపోయినందుకు మా ఆయన తరపున, మాకందరి తరపున, గ్రామం తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
అప్పట్లోనే పాఠశాలకు అవసరమయ్యే బెంచీలే కాకుండా తరగతి గదుల్లో టీవీలు, స్మార్ట్ బోర్డులను ఏర్పాటు చేయించారు. పాఠశాలలో మెరుగుపడిన పరిస్థితులు ఆ గ్రామంలోని విద్యార్థుల తల్లిదండ్రులనే కాక చుట్టుపక్కల మండలాల్లోని గ్రామాలైన ఇస్లాంపేట, మిట్టాత్మకూరు, వడ్లపూడి, వీరంపల్లి, కురుచెర్లపాడు, చెరుకుముడి తదితర గ్రామాల్లోని వారిని కూడా ఆకర్షించి నేడు రెండు వందల మందికి పైగా విద్యార్థులు చదువుకొని అభ్యసించే ప్రధాన కేంద్రంగా అక్కంపేట పాఠశాల మారింది.
మా ఇద్దరు పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. ఇంతకు ముందు ఏడో తరగతే ఉండేది. ఇప్పుడు NSR foundation ZP high school గా మార్చి ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇంగ్లీష్ మీడియం కానీ చాలా బాగుంది. కిరణ్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉచిత ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు మాకు ఇంత సంతోషంగా ఉంది. ఇంతకు ముందు పిల్లలు జిమ్ అవన్నీ ఏమి ఆడుకునేదానికి ఏం లేకుండా నన్ను అడిగేవాళ్ళు. కానీ స్కూల్లో అవన్నీ సౌకర్యాలు కల్పించిన దానివల్ల మా పిల్లలు ఇంకా సంతోషంగా ఉండి స్కూల్కి ఇంకా సంతోషంగా వెళ్తున్నారు. దీనికి కిరణ్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అక్కంపేట గ్రామంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఐదారు సంవత్సరాల నుంచి వాటర్ ప్లానెట్ అనేది స్థాపించి ఎంతో మందికి ఆ గ్రామ ప్రజలకు మంచి అనేది చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆయన మా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఎంతో మంచి అనేది చేస్తున్నారు. అలాంటి నాయకుడు మాకు ఆ ఇచ్చిన దానికి దేవుడికి దేవుడు ఇచ్చిన నాయకుడు మాకు అసలు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఆయనే మాకు మా ఊరికి ఒక దేవుడు అనుకోవచ్చు.
పిల్లలు ఇప్పుడు ఇంతకు ముందు స్కూల్కి వెళ్ళాలంటే కూడా బా వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎనిమిది గంటలకల్లా స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి అంటున్నారు. స్కూల్లో అక్కడ జిమ్, ఆట వస్తువులు అన్ని పెట్టి బాగా డెవలప్ చేశారు సారు. ప్రతి క్లాసులో బెంచీలు ఉన్నాయి. ఇంతకు ముందు కింద కూర్చునే వాళ్ళు, ఇప్పుడు ప్రతి క్లాస్కి బెంచీలు ఉన్నాయి. ఆ టీవీలు పెట్టించారు, సీసీ కెమెరాలు పెట్టించారు, ఫ్యాన్లు ఉన్నాయి, అన్ని బాగున్నాయి. పిల్లలు ఇప్పుడు బాగా చదువుకుంటున్నారు. మా అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఎడ్యుకేషన్ కూడా బాగుంది. దానికి కిరణ్ కుమార్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
हमारे गांव इस्लामपेट से पचास जनों अकमपेट स्कूल को जाते हैं। स्कूल में स्टडी सीन दे, स्कूल में प्ले प्ले ग्राउंड, जिम, बच्चा एटीट्यूड पूरा अच्छे ना दे।
ये बीच में नब्बे स्कूल भी बने, वो स्कूल हमें भी ओपनिंग को गए पूरा तो A one class private school में भी नहीं ऐसा है वो गवर्नमेंट स्कूल। उसमें स्टडीज भी सुपर है। टाइम टू टाइम वैन आ जाती, वैन आको बच्चों को पूरे बच्चों को बुला लेके जाती, फिर टाइम वो सेम बच्चों को फिर काउंट कर ले को ना करेक्ट घर को लेकर छोड़ डालते। स्कूल तो परफेक्ट होने अच्छी है।
हमारी बच्ची मोबीना इस्लामपेट से अक्कमपेट स्कूल बस आती है। आ सहूलत अच्छा है, अच्छा बुला ले जाको पढ़ा को टाइम को लाग छोड़ते हैं। नवी स्कूल भी ओपन करे किरण कुमार रेड्डी सर अच्छा पढ़ाते हैं बच्चा को। टीवी फैन अच्छा सहूलत आ गई, अच्छा है स्कूल में, क्या इब्बंदी नहीं सका, टाइम को लगा छोड़ते हैं बच्चा को। खादगी भी अच्छा है स्कूल में। किरण कुमार रेड्डी सर अच्छा सहूलत आगी देखो, अच्छा पढ़ाते हैं।
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన నాడు నేడు పథకానికి నిధుల విడుదలతో జాప్యం జరిగిన క్రమంలోనూ కిరణ్ కుమార్ రెడ్డి తమ నిధులతో పనులు త్వరితగతిన జరిపించి పాఠశాల భవనాన్ని అధునాతనంగా తీర్చిదిద్దారు. తమ సొంత నిధులు వెచ్చించి పాఠశాల మైదానాన్ని మెరుగుపరిచి విద్యార్థుల మానసిక ఉల్లాసానికి ఆట వస్తువులను, శారీరక దృఢత్వానికి జిమ్ పరికరాలను అమర్చారు.
మేము రెండు వేల ఇరవై మూడు జూన్లో ఈ పాఠశాలకు రావడం జరిగింది. మేము వచ్చినప్పుడు ఈ స్కూలు గతంలో పాత స్కూల్లో ఉండేది, పాత భవనంలో. నాడు నేడు ఫేజ్ టూలో గవర్నమెంట్ కోటి డెబ్బై తొమ్మిది లక్షలతో కొత్త భవనాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున కిరణ్ కుమార్ రెడ్డి గారు పిల్లలకి విద్యతో పాటు ఆ మానసిక క్రీడలు ఇవి కూడా అవసరం అని చెప్పి సొంత నిధులతో ఇరవై లక్షల సొంత డబ్బులతో పిల్లలకి పార్కు, జిమ్ము, ఆట వస్తువులు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత మన ఈ పాఠశాలలో ఏ అవసరం వచ్చినా నేను ముందుంటాను ముందున్నానంటూ ఏ పిల్లలకి ఎటువంటి సహాయం కావాలన్నా మన ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ సహకారంతో కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పదవ తరగతి విద్యార్థులకి సాయంత్రం పూట అల్పాహారం ప్రొవైడ్ చేయడం, అలాగే వాళ్ళకి ప్యాడ్, పెన్ను, ఎగ్జామ్స్ సంబంధించిన మెటీరియల్ మండలం మొత్తం ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున సప్లై చేయడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చినప్పుడు ఇక్కడ కేవలం వంద మంది, నూట పది మంది మాత్రమే పిల్లలు ఉన్నారు. నేను వచ్చినప్పుడు యూపీగా ఉన్నది యూపీగా ఉన్నది అప్పుడు పిల్లలు సరిపోక, రూములు సరిపోక కొంచెం ఇబ్బంది పడుతున్నాము. కిరణ్ సార్ యొక్క సహకారం వల్ల ఈరోజు ఈ స్కూల్ ఇది దాదాపుగా నూట ఎనభై రెండు వందల మంది పిల్లలు చదివే ఒక గొప్ప పాఠశాలగా రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ పిల్లలకి రవాణా శాఖ రవాణాకి ఇబ్బంది ఉండడం వల్ల సారు సొంత నిధులతో బస్సు ఏర్పాటు చేసి చేయడం వల్ల నూట పది మంది ఉన్న పిల్లలు ఈరోజు నూట ఎనభైకి వచ్చే సంవత్సరం దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు పెరిగే అవకాశం ఉందని ఆశిస్తున్నాము. కేవలం చదువు పట్ల అయితే పిల్లలు శ్రద్ధ చూపించరని, వాళ్ళ సంతోషానికి, శారీరక ఆరోగ్యంగా ఉండడానికి ఉల్లాసంగా ఉండడానికి తన సొంత నిధులతో స్కూల్ యందు పిల్లల కోసం పార్కు, హై స్కూల్ పిల్లల కోసం జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల పిల్లలు, చుట్టుపక్కల పిల్లలు కూడా ఎప్పుడు ఈ విద్యా సంవత్సరం పూర్తయిపోయి వచ్చే సంవత్సరంలో ఇక్కడ చేరాలని చాలామంది వచ్చి అడుగుతూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరంగా ఉంది. స్కూల్ పోయే రేషనలైజేషన్లో పోయే స్థాయి నుంచి మండలంలో అదేవిధంగా జిల్లా స్థాయిలో గొప్ప పాఠశాలగా అభివృద్ధి చెందడం అనేది నేను వచ్చిన తర్వాత జరగడం అనేది ఇంకా చాలా సంతోషంగా ఉంది.
దూర గ్రామాల నుండి పాఠశాలకు వచ్చే విద్యార్థులు ఆటోలలో ప్రయాణించేవారు. ఈ క్రమంలో ఓసారి ఒక ఆటో ప్రమాదానికి గురై పలువురు విద్యార్థులు గాయపడటం కిరణ్ కుమార్ రెడ్డిని కలిచివేసింది. దీంతో పాఠశాల విద్యార్థుల రవాణా కోసం బస్సును ఏర్పాటు చేయాలనే అంశాన్ని ఒక యజ్ఞంలా భావించి తన సొంత నిధులు ముప్పై లక్షలకు పైగా సమకూర్చుకొని బస్సును ఏర్పాటు చేశారు. ప్రతీ నెలా బస్సు నడిపేందుకు అయ్యే డ్రైవర్, సహాయకుల జీతభత్యాలు, ఇంధన వ్యయాలను ఆయనే సమకూరుస్తున్నారు. ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి తన తెలివితేటలతో పలు వ్యాపారాలను నిర్వహిస్తున్న నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తన సొంత గ్రామ అభివృద్ధికి పడుతున్న తపన, ఒక ఉన్నత ఆశయంతో తమ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న తీరుని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు.